హల్లెలూయా. ఎన్ని యుద్ధాలు లాంటి ఎన్ని భయంకరమైన సమస్యలు వచ్చినా ప్రభు వాటన్నిటి నుంచి ఏం చేస్తాడు? తప్పిస్తాడు, విడిపిస్తాడు, జయాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. రెండో చూడండి, మాది మూడో ఫస్ట్ తిమోతి రెండో అధ్యాయము, ఇంకో మాట, ఇంకో హెచ్చరిక. మొదటి తిమోతి రెండో అధ్యాయం మూడో వచనం.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది.
ఇది మంచి, పైన చదవండి, పైన చదవండి, రెండో వచనం,
మనము సంపూర్ రాజుల కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చెయ్యవలనని హెచ్చరించుచున్నాను.
రెండో వచనం. రాజుల కొరకు, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నదని.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునైనున్నదనియు ఉన్నది. హల్లెలూయా. ఏది దేవుడు మనకి ఏం మాట ద్వారా హెచ్చరిస్తున్నాడో తెలుసా? మూడోదిగా ప్రార్థన. హల్లెలూయా. యవ్వనస్తులుగా మీరందరూ ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది, ప్రార్థన విజయాన్ని కలగజేస్తుంది, ప్రార్థన అసాధ్యమైన సుసాధ్యంగా మారుస్తుంది. ప్రార్థనలో శక్తి ఉంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రియ యవ్వనస్తుడు, యవ్వనస్తురాల, మూడోదిగా మనం చూసినట్లయితే రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలు యాచనలను కృతజ్ఞతాస్తులను చేయవలని హెచ్చరించుచున్నాను. పౌలు అంటున్నాడు, ఇవన్నీ మీరు చేయాలని పౌలు హెచ్చరిస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నారా? ఎంతమంది చేస్తున్నారు? చేతులు ఎత్తండి. ప్రార్థన చేసేవారు చేతులు ఎత్తండి. చేయడం లేదా? ఎవరి కోసం చేస్తున్నావు? ఎవరి కోసం? ఏం కాదు, ఎవరి కోసం? నిజంగా చెప్పండి, ఎవరి కోసం చేస్తున్నారు? ఎవరి కోసం చేస్తున్నారు? కొంతమంది ప్రార్థన చేస్తుంటారు కుటుంబాలకు, వారి కుటుంబం కోసమే, మా డాడీ మమ్మీ కోసం, లేకపోతే మా కజిన్స్, లేకపోతే మా పే మా బ్రదర్ సిస్టర్ కోసం, అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం మాత్రమే ప్రార్థన చేస్తారు. మా కుటుంబాన్ని దీవించండి అయ్యా, ఆశీర్వాదం. చిన్నప్పుడు నేను అదే చేసేదాన్ని. ఫస్ట్ ప్రేయర్ చేయమంటే మొట్టమొదటి ఏం మా మా అమ్మని దీవించండి, నాన్నని దీవించండి, మా అక్కను, మా తండ్రి, మా తమ్ముని దీవించండి, వారు చదువుతున్నారయ్యా, మంచి జ్ఞానం దయచేయండి, వారు ఎక్కడికి వెళ్తున్నారో వారికి వారి క్షేమాన్ని దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి, ఆమెనంతే.
చిన్నప్పుడు. కానీ పెద్ద అయ్యేటప్పుడు దేవుని బిడ్డలుగా యవనస్తులుగా మీరు ఉంటున్నారు. యవనస్తులుగా ఉండ ఉంటున్నప్పుడు, యవనస్తులుగా తయారవుతున్నప్పుడు మన ప్రార్థనలు కూడా మార్పు రావాలి. హల్లెలూయా. ఎవరు మన కోసమే ప్రార్థన చేయడం కాదు, కానీ ఇక్కడ అంటున్నాడు రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలు యాచనలను కృతజ్ఞతాస్తులను చేయవల్లని హెచ్చరించుచున్నాము. ఇది మంచిది అని పౌలు అంటున్నాడు. ఇది చాలా మంచిది. మీకు అందరికీ బాగా తెలుసు, యోబు ఏం చేశాడు? తన కోసం ప్రార్థన చేయలేదు. మీకు అందరికీ బాగా తెలుసు, తన కోసం ఎప్పుడు చేయలేదు. తన పక్కన వాళ్ళ స్నేహితుల కోసము, తన బంధువుల కోసం ప్రార్థన చేశాడు తప్ప తన కోసం ఎప్పుడు చేయలేదు. అందుకే యోబును రెండంతల ఆశీర్వాదాల చేత ప్రభు నింపాడు. ఇది మంచిది అంటున్నాడు ప్రభు. నువ్వు ఇతరుల కోసం ప్రార్థన చేస్తున్నావు. మనం ప్రతి శుక్రవారం ఉపవాస దినాన ఇతరుల కోసం, ఎంతో మంది కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు చాలామంది ఏకీభవిస్తున్నారు, ఎంతో మంచిది అని ప్రభు అంటున్నాడు. నువ్వు ఇతరుల కోసం ప్రార్థన చేస్తున్నావు కాబట్టి దేవుని రెండంతల ఆశీర్వాదాల చేత ప్రభు నింపబోతున్నాడు. ప్రియదేని బిడ్డ నింపుతాడు. నిజంగా అది నూటికి నూరు శాతం కరెక్ట్ ప్రియదేని బిడ్డ. నువ్వు ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు నీ జీవితాన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. డబుల్ బ్లెస్సింగ్ మెజర్తో దేవుడు ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి మూడోది హెచ్చరిక ఏంటో తెలుసు యవనస్తులుగా మీ అందరికీ? ప్రార్థన, యాచనలు ఇతరుల కొరకు, మన దేశం కోసము. గడిచిన ఇరవై ఒకరు ఉపవాస ప్రార్థనలో మనం ఏం చేశాము? మన ఇండియా కోసం ప్రార్థన చేసాం. ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల కోసం. ఆంధ్రప్రదేశ్లో కాదు, ఆ భారతదేశంలో నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలు ఉన్నారు, జనాభా ఉన్నారు. ఎన్ని కోట్లు? నూట నలభై రెండు కోట్లు. ఇంతమంది కోసం మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవుడు నిజంగా చక్కటి ఆధిక్యతను, యోగ్యతను, సమయాన్ని ప్రభు ఇచ్చాడు ఉపవాస ప్రార్థనలో. నిజంగా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వీరందరి కోసం, రాజుల కోసం, అధికారుల కోసం మనం ఏం చేయాలంటే విజ్ఞాపన చేయాలి, యాచనలు చేయాలి, కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నీ కుటుంబాన్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ప్రతి శనివారం మేము చదువుకుంటున్నప్పుడు నేను మా చర్చ్లో యవనస్తుల మీటింగ్ ఉండేది. Every Saturday evening English service ఉండేది మాకు. నిజంగా ఎంత ఆతృతతో వచ్చేవాళ్ళం. తొమ్మిది గంటలకు ఎంతమంది వచ్చారమ్మా? చేతులు పైకెత్తండి. ఎన్ని గంటలకు చెప్పారు నిన్న సేవకులు, పాస్టర్ గారు ఎన్ని గంటలకు చెప్పారు? తొమ్మిది గంటలకు కదా. ఎంతమంది వచ్చారు తొమ్మిది గంటలకు? పోస్టర్లో పది గంటలు ఉంది. సరే, సేవకులు చెప్పిన మాటకు ఎంతమంది లోబడుతున్నారు? తొమ్మిది గంటలకని చెప్పారు, ఎంతమంది వచ్చారు తొమ్మిది గంటలకు? ఎవరు రాలేదు. మాకు ఎట్లా ఉంటుందంటే శనివారం ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఇంగ్లీష్ పాటలు నేర్చుకుందామా, ఈ రోజుల్లో ఆశనే లేదు, నేర్చుకుందామని ఒక్కరు కూడా లేదు.
Christmas songs, English songs, కోరస్లు ఇవన్నీ మాకు ఒక బుక్ ఉండేది. ఆ బుక్ ప్రతి శనివారం ఇక ఒక అర్ధ గంట ముందే వెళ్ళేవాడు. మా పాస్టర్ గారు పెద్ద పెద్ద ఆయన, అంత ఏజ్లో ఉన్నాడు. ఆయన ప్రతి శనివారం యూత్ మీటింగ్ తీసుకునేవాడు. ఆయన పెద్ద ఎక్స్పీరియన్స్ మ్యాన్, కలెక్టర్గా ఉన్న ఆయన రిజైన్ చేసి దేవుని సేవ చేశాడు. సేవ చేయడానికి అనంతపూర్కి వచ్చి అక్కడ ఒక చిన్న గుడిసె వేసుకొని సైకిల్ దొక్కుంటూ ఏం చేసే సేవకు వెళ్ళేవాడు. ఈరోజు గొప్ప సేవ అక్కడ ఉంది, జరుగుతుంది ప్రియదేని బిడ్డ. ఆ ఆ అంకుల్ వచ్చి మాకు ప్రతి శనివారము ఇంగ్లీష్ పాటలు నేర్పించేవాడు. నిజంగా పాటలు నేర్చుకోవడానికి ఆ వాక్యం నేర్చుకు ఇంగ్లీష్లో వాక్యం చెప్పేవాడు. మేము ఎట్లంటే మేము నేర్చుకోవడం అనేది కాదు, కానీ మా హిందూస్ ఫ్రెండ్స్ ఉంటారు చాలా, మా క్లాస్మేట్స్ ఫ్రెండ్స్, వాళ్ళని కూడా తీసుకొచ్చేవాళ్ళం యూత్ మీటింగ్. ఈరోజు ఎంతమంది తీసుకొచ్చారు చెప్ప చేతులు ఎత్తండి. మీ ఫ్రెండ్స్ హిందూ ఫ్రెండ్స్ ఎంత ఎంతమంది తీసుకొచ్చారు? ఎవ్వరు లేదు. నేను మన రావడమే గొప్ప సంగతి కదా, నేను రావడమే గొప్ప సంగతి, నెలకు ఒకసారి రావడమే గొప్ప సంగతి. ప్రతి ఆదివారం మా ఫ్రెండ్స్ ఎవరినో ఒకరిని తీసుకొని వచ్చేవాళ్ళం. వారు ఆ పాటలు విని ఆ వాక్యాన్ని వింటున్నప్పుడు ఎంత సంతోషం, ఎంత బాగా ఉంటుందో. మీ చర్చికి వచ్చినప్పుడు బాగా సమాధానంగా ఉంది, శాంతిగా ఉంది, నెమ్మదిగా ఉందని చెప్పేవాళ్ళు మా ఫ్రెండ్స్. అంటే దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు అంత ఆసక్తితో రావాలి. ఏమేమి నేర్చుకుందాం ఈరోజు, ఏం ఇంగ్లీష్ పాట కొత్త పాట నేర్పిస్తాడు మా పాస్టర్ గారు, ఇంగ్లీష్ ఏ కోరస్ నేర్పిస్తా, నిజంగా ఏ వాక్యం నేర్చుకోవాలి, ఇంగ్లీష్లో నేర్చుకోవాలని ఎంతో ఆశ ఉండేది నాకు. ఆ పాటలు ఆ వాక్యం నేర్చుకోవాలని ఎంతో ఆశ ఉండేది. ఒక అర్ధగంట ముందే మా ఫ్రెండ్స్కి అందరికి ఫోన్ చేసి అందరిని పిలిపించుకొని అందరిని మా ఇంటికి తీసుకొచ్చి వస్తారు వాళ్ళు. మేమందరం కలిసి చర్చికి వచ్చి దేవుని సన్నిధిలో గడిపేవాళ్ళు. వారు చెప్పే సాక్ష్యం ఏంటంటే ఈరోజు కూడా చెప్తారు, మా సీనియర్స్ ఉన్నారు, ఈరోజు కూడా వారు మెసేజ్ చేస్తుంటారు, గాడ్ బ్లెస్ you, దేవుని నేను గొప్పగా ఆశీర్వదించి ఈరోజు వరకు వారు మన లైవ్లు కూడా చూస్తున్నాం. మా ఫ్రెండ్స్, మా సీనియర్స్, మా సూపర్ సీనియర్స్ వాళ్ళందరూ. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇక్కడ మనకు ఆశ ఉండాలి ప్రియదేని బిడ్డ. ఆశ ఉంటే ఏదైనా సాధించగలం. ఒక ఐపీఎస్ ఐఏఎస్ ఆ పిల్లలు కావడానికి వారి హృదయం అంతా ఒకే ఆలోచన, ఒకే తలంపే. ఏంటి, నేను ఖచ్చితంగా ఐఏఎస్ కావాలి, ఖచ్చితంగా నేను ఐపీఎస్ కావాలి. ఇంక వారిలో ఏ వారి మనసులో ఏం ఆలోచన ఉండదు. నేను ఖచ్చితంగా బాగా చదవాలి, ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, ఐపీఎస్ కావాలని ఆలోచనే. ఇంకా దేని గురించి ఆలోచన, రోజుకు దినముకు పద్దెనిమిది గంటలు చదువుతారు ఐఏఎస్ కో దానికి రాసేవారు, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేవారు ప్రిపేర్ అయ్యేవారు. ఈరోజు ప్రభు ఈ దేవుని రక్షించాడు, దేవుడు అద్భుతమైన జీవితాన్ని ఇచ్చాడు. నిజంగా దేవుడిని ఒక గొప్ప ఆశీర్వాదకరంగా దేవుడు చేశాడు. అయితే దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావు? ఒక గంట అయినా దేవునికి హెచ్చిస్తున్నావా? నెలకు ఒకసారి యవనస్తుల మీటింగ్ అంటే ఆ యవనస్తుల మీటింగ్ రావడానికి ఎంతో శ్రమ, బాధపడుతూ వస్తుంటారు కొంతమంది నిదానంగా. మాకు మాత్రం ఎట్లుండేదో తెలుసా, ఎప్పుడెప్పుడు యవనస్తుల మీటింగ్ జరుగుతుందా, హల్లెలూయా. ఏ వాళ్ళు అన్ని క్వశ్చన్స్ అడిగి, మేము క్వశ్చన్స్ అడిగేవాళ్ళం, మాకు ఇది నేర్పించండి, అది నేర్పించండి, ఇంగ్లీష్లో పా మెసేజ్ నేర్పించండి, ప్రార్థన ఇవన్నీ నేర్పించమని అడిగేవాళ్ళం మా అంకుల్ పాస్టర్ గారు. ఇక్కడ మాత్రం ఎవ్వరు పాటలు నేర్పిస్తామన్నా రావడం లేదు ప్రియదేని బిడ్డ. ఇంగ్లీష్ పాటలు నేర్పిద్దామని ఎవరు రావడం లేదు, ఆసక్తి లేదు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియ సంగమా, ప్రియ యవనస్ యవనస్తులు ఆశ కలిగి ఉండాలి దేవుని కొరకు ఏదైనా చేయాలని. ఏ దేవుని కొరకు నువ్వు ఏదైనా చేస్తే దేవుడు నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు. హల్లెలూయా. దేవుని కొరకు నిలబడ్డాం కాబట్టి దేవుడు ఈరోజు ఈ విధంగా పెట్టాడు. అందుని దాన్ని బట్టి నేను ఎంతో గర్విస్తున్నాను. దేవుని సేవ చేయడానికి, దేవుడు పిలుపుని అందుకొని దేవ దేవుని సేవలో పాల్గొనడానికి, ముందుకు వెళ్ళడానికి దేవుడు నాకు అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడు. అందుని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను ప్రియదేవుడు, గర్విస్తున్నాను. అలా చివరిగా మనం చూస్తాం రెండో తిమోతి రెండో అధ్యాయము, సెకండ్ తిమోతి రెండో తిమోతి రెండో అధ్యాయము పదహైదో వచనం.
దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని
దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును
పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను
సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవుని కనపరుచుకొనుటకు జాగ్రత్త పడము.
నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము.
ఇది చాలా ప్రాముఖ్యమైనది హెచ్చరిక. ప్రభు ఈరోజు మీ అందరితో మాట్లాడుతున్నాడు, చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. అంటున్నాడు, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానుగాను. ఈరోజు చాలామంది దేవుని పని చేయాలని సిగ్గుపడుతూ ఉంటారు. హల్లెలూయా. ఎంతమంది సిగ్గుపడుతూ ఉన్నారు దేవుని మందిరాన్ని ఊడ్చడంలో? చేతుల పైకి, ఏం పర్వాలేదు, చేతుల పైకి ఎత్తండి. హల్లెలూయా. అంటే దేవుని పని చేయడానికి సిగ్గు సిగ్గుపడుతూ ఉంటాం. ఒప్పుకున్నారు, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ అంటున్నాడు, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగా నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. ప్రభు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ పౌలు రాస్తున్నాడు చక్కటి మాటలు, ఉపదేశంతో, ఉపదేశపు మాటలతో పౌలు ఏం చేస్తున్నాడు, రాస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, సిగ్గుపడనవసరం అవసరం లేదు. మేము ప్రతి ఆదివారం దేవుని మందిరంలో టైం దొరికినప్పుడల్లా మందిరం మాకు ఎవ్వరు చెప్పేవాళ్ళు గారు, ఆల్రెడీ మాకు వాచ్మెన్స్ ఉన్నారు, ఆ చర్చ్ని క్లీన్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, పని చేసే వాళ్ళు ఉన్నారు. అయినా మేము చేసేవాళ్ళు తెలుసా, మాకు అలాంటి ధన్యత లేదు అనుకొని ఏం చేసేవాళ్ళం, ఎవరికి చెప్పకుండా సాయంకాలం ఆదివారం మూడు గంటలకు ఒంటి గంటకంతా చర్చ్ సర్వీస్ అయిపోతుంది, భోంచేసుకొని మళ్ళీ మూడు గంటలకు వచ్చేవాళ్ళం మందిరానికి. ఎక్కడికి? మందిరానికి వచ్చి మాకు కనబడిన బూజులు కనబడుతూ ఉంటాయి, లేకపోతే డస్ట్ కనబడుతుంది మందిరంలో, వాటన్నిటిని క్లీన్ చేసేవాళ్ళు. ఎవరు చెప్పలేరు మాకు, ఎవరు చెప్పేవారు కాదు.
పాస్టర్ గారు చెప్పేవారు, ఎవరు పెద్దలు చెప్ప ఎవరు చెప్పేవారు కాదు. మేమే అనుకొని అందరం కలిసి మాట్లాడుకొని, కొంతమంది గర్ల్స్ అందరు కలుసుకొని ఏం చేసేవారంటే మందిరానికి వచ్చి దూ డస్ట్లు లేకపోతే బూజులు అన్నీ ఉంటాయి, అవన్నీ దులుపుకొని క్లీన్ చేసి, ఒక వీలైతే మొత్తం చర్చ్ అంతా తుడిచేసి నీట్గా పెట్టి శుభ్రంగా పెట్టి, ఎక్కడ పెట్టిన సామాన్లు ఎక్కడ పెట్టిన వస్తువులు అన్నీ అక్కడ పెట్టి క్లీన్గా పెట్టి వెళ్ళిపోయాం. సాయంకాలం ఆరు లోపల అన్ని పనులు కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయాం వెళ్ళిపోయేవాళ్ళం. అంటే దేవుని పని చేయడానికి సిగ్గుపడిన అవసరం లేదు. ఇంకో మాట ఏంటంటే ఇక్కడ అంటున్నాడు, సత్యవాక్యమును సరిగా ఉపదేశించు వానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకుంటూ జాగ్రత్త పడుము. ఇంకోటి ఏంటో తెలుసా, మాకు టైం దొరుకుతుంది, ఒక వారం ఇక్కడ క్లీన్ చేస్తాం, నెక్స్ట్ వారం ఏం చేసేవాళ్ళం, హాస్టల్స్కి వెళ్ళేవాళ్ళం. గర్ల్స్ గర్ల్స్ కాబట్టి గర్ల్స్ హాస్టల్కి వెళ్ళేవాళ్ళం, అన్నిటికీ వెళ్ళేవాళ్ళం. వారికి పాటలు నేర్పించే, వాక్యాన్ని నేర్పించేవాళ్ళం, కొన్ని మాకు తెలిసిన దేవుని మాటలు వారికి సాక్ష్యాలు చెప్పేవాళ్ళం. చెప్తే వారు ఏం చేశారు, నెక్స్ట్ వారం మందిరానికి వచ్చేవారు. ఆ వారం వెళ్ళి ఆదివారం మధ్యాహ్నం హాస్టల్స్కి వెళ్ళి చెప్తే నెక్స్ట్ ఆదివారంకి అంతా మందిరంలోకి వచ్చేవాళ్ళు. ఎంత అద్భుతమైన, ఎంత సంతోషం మాకు. మేము వెళ్ళి వారందరిని తీసుకొని పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ మేము అయ్యా లాస్ట్ వీక్ మేము అక్కడికి వెళ్ళి హాస్టల్కి వెళ్ళి చెప్తే వీళ్ళు ఈరోజు ఈ వారం వచ్చారు అందరూ అని చెప్పినప్పుడు మా పాస్టర్ గారు ఎంతో మెచ్చుకునేవారు. ఎందుకు విషయాలను చెప్తున్నానంటే యవనస్తులుగా ఇవన్నీ మీరు చేయాలి. సంఘం ఎప్పుడు క్షేమాభివృద్ధి ఉంటుంది కలుగుతుంది తెలుసా? యవనస్తులుగా మీరు అందరూ కష్టపడినప్పుడు, మీరందరూ కలిసి ప్రార్థన చేసినప్పుడు, మీరందరూ యోగ్యులుగా ఎంచుకున్నప్పుడు, మీరందరూ సిగ్గుపడన సిగ్గుపడని ముఖాలతో దేని వైపు దేవుని పని చేసినప్పుడు ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ చేసే పాస్టర్ గారు లేక పాస్టర్ అమ్మ లేకపోతే పెద్దలు, వీళ్ళు మా వీళ్ళ పని ఏంటంటే సువార్త ప్రకటించడం, వీళ్ళే చేయాలి ఆ పని, ఇంకెవ్వరు చేయొద్దు అనుకుంటారు చాలామంది యవనస్తులు. యవనస్తులకు చాలా కాడి మాను దేవుడు పెట్టాడు. హల్లెలూయా. కాబట్టి నిజంగా ప్రియదేవుని బిడ్డ, యవనస్తులుగా మీరు అందరు ఈ పనులు చేయాలి. హల్లెలూయా అంటున్నాడు, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని ఎవరైతే ఈ మనసు కలిగి ఉంటారో వారిని దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవుని మందిరంలో ఎవరైతే పని చేస్తారో పని చేస్తారో వారు దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. ప్రియదేవుని వారిని ఎప్పుడు తలగానే పెడతాడు దేవుడు, తోకగా పెట్టడు, అప్పు ఇచ్చేవానిగానే పెడతాడు. ఇది చాలామంది యవ్వనస్తులు నిజంగా చూస్తున్నాము, మందిరాలంతా శుభ్రపరుస్తున్నారు ప్రియదే, వారి కుటుంబాలు, వారి ఇండ్లను. ముఖ్యంగా చాలామంది పల్లె నుంచి ఎప్పుడు ఇక్కడే ఉంటారు, మందిరంలోనే. మేము ఉన్నా లేకపోయినా మందిరం నుండి అన్ని పనులు చేస్తూ పని చేయిస్తూ మిగతా వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ కొంతమంది యవ్వనస్తులు. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి సహోదరులుగా మీరు కూడా అలాంటి పనులు చేస్తూ ఉండాలి. కొంతమంది యవ్వనస్తులు పిలుచుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. సండేస్ టీచర్స్ కలిసి ప్రార్థన చేసుకోవాలి. మీరందరూ కలిసి దేవుని ఈరోజు మందిరాన్ని శుభ్రం చేయాలి, ఇంకా చాలామంది కోసం ఈరోజు ప్రార్థన చేయాలి. ఇవన్నీ మనం ఏం చేయాలి? చేస్తూ ఉండాలి. అప్పుడే సంఘం ఏమో తెలుసా, విస్తరిస్తుంది.
ఈరోజు కనబడట్లేదు ప్రియదేని బిడ్డ. యవనస్తులు కాళ్ళు ముడుచుకొని చేతులు ముడుచుకొని నిద్రపోతున్నారు చాలామంది యవనస్తులు. దేవుని మందిరం ఆదివారం ఒకరోజు రావడానికే పెద్ద పనిగా భావిస్తున్నారు. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ప్రియ యవన బిడ్డ, యవనస్తురాలా, ప్రభు అంటున్నాడు. మొట్టమొదటిగా ఏం హెచ్చరిస్తున్నాడు ఇక్కడ పౌలుతో? పౌలు తిమోతికి ఏం రాస్తున్నాడు? మొట్టమొదటిగా నీ యవ్వనమును బట్టి ఎవరిని తృణీకరింపద్దు. హల్లెలూయా. కాబట్టి మన మాట, మన క్రియ, మన నడవడిక, ప్రవర్తన, విశ్వాసము, విశ్వాసమునకు మాదిరిగా మనం ఉండాలి. హల్లెలూయా. ఎవరికి మాదిరిగా ఉండాలంట? విశ్వాస. నిన్ను చూసి ఇంకో వ్యక్తి ఏం చేయాలి? పని చేయాలి మందిరంలో. నిన్ను చూసి ఇంకో విశ్వాసి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అలాంటి మాదిరికరమైన జీవితాన్ని మనం జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, యవ్వనాన్ని బట్టి ఎవరు తృణీకరింపనివ్వకుండా నువ్వు చూసుకోవాలి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నిన్ను ఎంతమంది ఇష్టపడుతున్నారు పని అప్పగించడానికి, దేవుని పని చేయడానికి ఎంతవరకు ఆశ కలిగి ఉన్నావు? హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే విశ్వాస సంబంధమైన మంచి పోరాటము. హల్లెలూయా. ఏ పోరాటం అమ్మా? విశ్వాస సంబంధం. నవ్వడం కాదండి, నేర్చుకోవాలి మనం. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలి, స్పిరిచువల్ వార్ఫేర్. హల్లెలూయా. దుష్టుడు మనల్ని ఎవరిని ఎప్పుడు మింగుదామా అనే వాడు వస్తున్నాడు, జాగ్రత్త. వాటితో పోరాడాలంటే నువ్వు ఎట్లుండాలి? ఆయుధం ధరించుకుని ఉండాలి, ఒక మంచి ఆయుధం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే ఆయుధాలు ఉన్నాయి, టైం లేదు నాకు. సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి, విశ్వాసం అనే డాలును ధరించుకోవాలి, సమాధానం అనే జోలు ధరించుకోవాలి. అలా ఎప్పుడైతే ఈ యుద్ధం చేస్తావో అపవాదితో, నువ్వేం చేస్తావు? నువ్వు జయించిన వాడవు, నువ్వు జయించిన వ్యక్తివి. హల్లెలూయా. మూడోదిగా ప్రార్థన. అలా యాచనలు, రా అందరి కోసం, రాజుల కొరకు, అధికారుల కొరకు యాచనలు చేయాలంట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రార్థన జీవితాన్ని మనం జీవించాలి. నాలుగవదిగా సిగ్గుపడకుండా మనం దేవుని పని చేయాలి. హల్లెలూయా. సిగ్గుపడకుండా మనం ఏం చేయాలంట? దేవుని పని చేయాలి. యోగ్యునిగా, దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను. మనం అందరం ఎవరు? పనివాళ్ళం. నేను చదువుకున్నాను, నేను అది చదువుకున్నాను, అది చదువుకున్నాను కాబట్టి నేను ఈ మందిరంలో ఏ పని చేయను అని చేయడానికి చెప్పడానికి వీలు లేదు. మనం అందరము సర్వెంట్స్. ఎవరికో తెలుసా? దేవునికి పనివారం మనము. ఎవరైతే ఆ మనసు కలిగి ఉంటారని దేవునికి పనివానిని, పని పని వ్యక్తి పనిదానిని అని ఎప్పుడైతే అనుకుంటామో వారిని దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా మనం చూస్తే ఎఫెసీయులు చూడండి, ఎఫెసీయుల ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, Ephesians chapter five verse fifteen.
దినములు చెడ్డవి గనుక
దినములు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక
మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూచుకొనుడి.
ఇది చాలా ప్రాముఖ్యం. దినములు చెడ్డవి కనుక మీరు సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. సమయం ఏమవుతుంది? పొట్టు వలె గతించిపోతుంది, దినములు గడిచిపోతున్నాయి ప్రియదేని బిడ్డ. అందుకే అంటున్నాడు అజ్ఞానుల వలె కాక. ఎవరు అజ్ఞానులు అంటే ఎవరైతే సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటారో. పది గంటలకు కానీ యూత్ మీటింగ్ అంటే పది గంటలకు రావాలి, పన్నెండు గంటలకు వస్తే అది సమయాన్ని దుర్వినియోగం చేసుకునేవారు అజ్ఞానులు అని అర్థం. నేను చెప్పలేదు, ఇక్కడ వాక్యం చెప్తుంది. హల్లెలూయా. దినములు చెడ్డ వెనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. హల్లెలూయా. కాబట్టి జ్ఞానులం మనం. ఎవరు మనము? జ్ఞానులము, పరలోక జ్ఞానం చేత నింపబడిన వారం. కాబట్టి సమయాన్ని పోనీయద్దు, జాగ్రత్త. సమయం ఎంతో విలువైనది. యవనస్తులు చాలామంది సెల్లులు పట్టుకొని కూర్చో ఉంటారు, గంటలు గంటలు సెల్లులు పట్టుకొని రాత్రి ఎప్పుడవుతుంది, రాత్రి పగ రాత్రంతా కూర్చో ఉంటారు. కొంతమంది రెండు వరకు మూడు వరకు సెల్లులు పట్టుకొని చూస్తూ ఉంటారు. ఇవంతా కూడా సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు ప్రియదంట. ఎందుకంటే వారు అజ్ఞానులు, జ్ఞానులు కాదు. ఎవరు జ్ఞానులు అంటే ఎవరైతే సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో. ఒక్క నిమిషం పోతే తిరిగి రాదు. హల్లెలూయా. ఒక సెకండ్ పోతే తిరిగి రాదు. సమయం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సమయాన్ని సద్వినియోగపరుచుకునే వారే వారే జ్ఞానులు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. అందరు కళ్ళు మూసుకుని ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకుందాం. ప్రభు ఈరోజు మనతో హెచ్చరిక మాటలు మాట్లాడాడు. యవనస్తులుగా ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాం ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. యవనస్తులు బలవంతుని చేతిలో బాణములు వంటి వారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే యవనస్తులుగా ఉన్నారా? ప్రభు ఈరోజు అడుగుతున్నాను ప్రియదేని బిడ్డ, యవన దేవుని కొరకు సిగ్గుపడని ముఖాలు పెట్టుకొని సిగ్గుపడని వారిగా పనివానిగా ఎవరైతే ఎంచుకుంటారో వారు నిజంగా వాడిని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీ యవ్వనాన్ని బట్టి ఎవ్వరు నిన్ను తృణీకరింపకూడదు, నేను ఎవరు రిజెక్ట్ చేసి చేయొద్దు ప్రియదేని బిడ్డ.
నేనందరూ కావాలి, ఆ బిడ్డ మంచి, ఆ యవనస్తుడు మంచోడు, ఆ యవనస్తురాలు దేవుని పని చేస్తు మంచి పని చేస్తుంది, విశ్వాసురాలు ప్రార్థన చేస్తుందని ఆ సాక్ష్యాన్ని మనం పెట్టుకోవాలి. ప్రియదేని బిడ్డ, ఒక మంచి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. నిజంగా మన ప్రార్థన చేసేవారుగా, రాజుల కొరకు, అధికారుల కొరకు యాచనలు చేసేవారుగా, కృతజ్ఞతలు చేసేవారు, కృతజ్ఞత పూర్ణులై ఉండేవారుగా ఉండాలని ప్రభుకు ఇష్టపడుతున్నాడు. నిజంగా మనం ఏ విధంగా ఉన్నాం ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు హెచ్చరిస్తున్నాడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, నువ్వు ఏ విధంగా దేవుని కొరకు ఉన్నావు? సిగ్గుపడని వ్యక్తులుగా ఉండాలి ప్రభు కోరుతున్నాడు. దేవుని పనిలో సిగ్గుపడనవసరం లేదు, ఎందుకంటే అది దేవుని పని, దేవుడు మనకు అప్పగించిన పని. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, దినములు చెడ్డవి కనుక జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగపరచుకోమంటున్న ప్రియదేని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ విధంగా ఉన్నావు? ఎలాంటి మనసుతో జీవిస్తున్నావు? నేనందరూ తృణీకరించారా? ప్రభు సన్నిధిలో ఒక్క నిమిషం ప్రార్థన చేయ ప్రియదేని బిడ్డ. ప్రభు నిన్ను కోరుతున్నాడు, నీ యవ్వన బలాన్ని ప్రభుకు అప్పగించు ప్రియదేని బిడ్డ. ప్రభు కొరకు పని చేయి. యేసు ప్రభు వారి యవ్వన రక్తాన్ని నీ కొరకు నా కొరకు కార్చాడు ప్రియదేని బిడ్డ. ఆ యవ్వన రక్తాన్ని నీ కొరకు నా కొరకు కార్చాడు. ఇక్కడ ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నీ యవ్వన యవ్వన బలాన్ని దేని కొరకు వాడుతున్నావు? ఈ లోక సంబంధమైన వాటి కొరక, లేకపోతే పర సంబంధమైన వాటి కొరక? దేవుని కొరకు వాడుతుంటే ఎంతో అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. ఓ ఒకవేళ ఈ లోక సంబంధమైన వాటి కొరకు యవ్వన బలాన్ని ఖర్చు పెడితే దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు ప్రియదేని బిడ్డ. ఇక్కడ అందరూ ప్రార్థన చేద్దాం. నిజంగా ప్రభు మనందరితో మాట్లాడు ప్రియదేని బిడ్డ. సమయాన్ని పోనీయద్దు, సమయాన్ని సద్వినియోగపరచుకోమంటున్నాడు ప్రియదేని బిడ్డ. Thank you Jesus. ప్రార్థన చేద్దాం, అందరు నోరు తెరుద్దాం, అందరు నోరు తెరవండి దయచేసి. ఒకవేళ ఇలాంటి స్థితిలో ఇలాంటి పరిస్థితులు లేకపోతే ప్రభు దగ్గర అడగండి ప్రియదేని బిడ్డ. ప్రియవనస్తుడా, ప్రియవనస్తురాలా, ప్రభు దగ్గర అడుగు, అయ్యా నాకు కూడా, నేను కూడా నన్ను యవ్వనాన్ని బట్టి ఎవ్వరు నన్ను తృణీకరించొద్దయ్యా. నేను ప్రార్థనలో, యాజకత్వంలో, యాచనలు తండ్రి అందరి కోసం ప్రార్థన చేసే వ్యక్తిగా నన్ను మార్చండి. నీ పని సిగ్గుపడకుండా నీ పని చేయడానికి నాకు సాని దయచేయండి అయ్యా. దినాలు చెడ్డవి గనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండాలని సమయాన్ని సద్వినియోగపరచుకోమంటున్నావయ్యా. మీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు. ఎంత అద్భుతమైన జీవితాన్ని జీవించాడు తిమోతి. అందుకే పౌలు తిమోతి గురించి ఒక చక్కటి సాక్ష్యం ఇస్తున్నాడు. నా ప్రియ శిష్యుడు, నా ప్రియ కుమారుడు తిమోతి అని నీకు సమాధానము, కృప, కనికరము కలుగునుగాక అని బ్లెస్ చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు అలాంటి జీవితాన్ని పొందుకోవాలంటే నువ్వు దేవుని కొరకు నిలబడు. దేవుని మాటలు ఉపదేశించు. ఇతరుల ఇతరుల దగ్గరికి వెళ్ళి, అన్యుల దగ్గరికి వెళ్ళి దేవుని మాటలు బోధించు. ఎందుకంటే నీ నిన్ను చూసి అందరూ ఒప్పుకుంటారు. ప్రియదేని బిడ్డ, దేవుడు నిన్ను ఒప్పుకుంటాడు. భలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేకమైన వాటి మీద తీర్పరిగా చేస్తాను. Thank you Jesus. గొప్ప దేవా, మీకు వందనాలు. విన్న వాక్యానంతటిని మా తండ్రి మా జీవిత నిరంతరంగా ఫలింపచేయండి. ఏ అవ యవనస్తుడు త్రొట్టిపోవడా త్రొట్టిల్లడానికి వీలు లేదయ్యా. పాపపు కోపంలోకి వెళ్ళడానికి వీలు లేదు నాయన. ఈ లోకంలోకి వెళ్ళడానికి వీలు లేదయ్యా. లోకానుసరమైన మనస్సు, లోక విచారం అంతా తీసివేయండి అయ్యా. మీ బిడ్డలుగా బిడ్డలందరినీ తయారు చేయండి అయ్యా. ఒక సాక్షులుగా బిడ్డ మీరు తయారు చేయండి. నేను సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండే కలిగి ఉండే బిడ్డలుగా బిడ్డలందరినీ తయారు చేయండి. మీ కృప చూపించమని మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.